పిల్లల యొక్క తల్లిదండ్రులకు, స్టాఫ్కి అందరికీ నా యొక్క ధన్యవాదాలు, నమస్కారం. కొత్తపల్లి స్కూల్కి ఒక మండలంలోనే ఒక ప్రత్యేకత ఉన్నది, గుర్తింపు ఉంది. నేను రూరల్ ఎస్ఐ చేసినప్పుడు కాంచి కూడా వాతావరణంలో పిల్లలకి మంచి డిసిప్లిన్ నేర్పించుకుంటూ చదువులో కూడా అన్నిట్లో టెన్త్ మార్క్స్ కానీ మిగతా విషయాల్లో కూడా అన్నిట్లో ముందుంటుందని చెప్పి ఒక మంచి గుర్తింపు అనేది ఉంది. దీనికి ఉన్న ఇమేజ్ని మీరందరూ ఇలానే కాపాడుకుంటూ ఒక మంచి పేరు తీసుకురావాలని చెప్పి నా తరపున నేను మీ అందరికీ కోరుకుంటున్నాను. అలాగే ఈ స్టాఫ్ను కూడా ఆ పిల్లలకి now days ఏదైతే వాళ్ళకు అవసరమో, పిల్లలకి ఎంత కల్చర్లో ఏదైతే రెస్పాన్సిబిలిటీ వాళ్ళకి అవసరమో, డిసిప్లిన్ ఎంత ఏదైతే అవసరమో ఆ యొక్క లోపలికి సార్, మెయిన్ రోడ్ కాదు సార్, లోపలికి రావాలి, రైట్ సైడ్ ఎండింగ్లో లోపలికి రావాలి సార్. మెయిన్గా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము, ఈ పిల్లలకి కల్చర్ అనేది ఫాస్ట్ అయిపోయింది. మీడియా, టీవీ, ఇంటర్నెట్, ఈ మొబైల్ ఫోన్లో వాళ్ళు ఏదైతే చూస్తున్నారో ఆ ఫాస్ట్ కల్చర్ అనేది డెవలప్ అయ్యి పిల్లలు ఎక్కువ చెడిపోయే అవకాశం కూడా చాలా ఉందని చెప్పి మేము ఆ పోలీస్ తరఫున మేమైతే ఏదైతే చూస్తున్నామో కేసెస్, చాలా కేసెస్ పిల్లలు ఆ మొబైల్ ఫోన్తోనే. నా యొక్క విన్నపం ఏంటంటే, ఇంటికాడ parent is the first teacher. చిన్న మేము ముఖ్యంగా లేడీస్ అయితే మోరల్లో అంతకుముందు సపరేట్ ఉండే.
అధ్యక్షత వహించిన సంపత్ కుమార్ గారు, కుమారి గారు, అదేవిధంగా జెడ్పీటీసీ జమాలుద్దీన్ గారు మరియు నాతో పాటు సభాసీనులైన మిత్రులందరికీ, అదేవిధంగా గ్రామ ఉపాధ్యాయులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు మీరందరూ చూస్తూనే ఉన్నారు, మన కరీంనగర్లో కమిషనరేట్ ఏర్పడిన తర్వాత ఒక సేఫ్ అండ్ స్మార్ట్ కరీంనగర్ కావాలన్న దాంట్లో భాగంగా కమిషనర్ గారు ఎన్నో కొత్త కొత్త విధానాలు ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగా మీకు అందరికీ తెలిసే ఉంటుంది బ్లూ కోల్ట్ పోలీస్. చూసారా బ్లూ కోల్ట్ పోలీస్? చూడలేదా? బ్లూ కోల్ట్స్ రాలేదు ఎక్కడికి ఎప్పుడు? టూ వీలర్ మీద. మరి చూడలేదంటారు. హండ్రెడ్ డైల్ అనేది ఇంతకుముందు ఉండే కానీ ఇప్పుడు హండ్రెడ్ డైల్కి ఫోన్ చేస్తే అవి చేసిన ఐదు నిమిషాలు పది నిమిషాల్లో పోలీసులు మీకు కనిపిస్తారు. అదేవిధంగా She teams she teams అనేవి కూడా కమిషనర్ గారు వచ్చిన తర్వాత ఏర్పరిచి, అంతకుముందు హైదరాబాద్లో పెద్ద ఎత్తున ఉండేవి. వాళ్ళలాగానే చేయాలని ఇక్కడ కూడా సారు పట్టుదలతోటి పదిహేను టీంలను ఏర్పరిచి నన్ను ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. మేము she teams పెట్టిన తర్వాత ఆకతాయిల పైన నిఘా చాలా పెరిగింది. అదేవిధంగా వాళ్ళ పనులు కూడా చాలా తగ్గినాయి. అందులో నలుగురు అమ్మాయిలు అయితే సూసైడ్ చేసుకునే పరిస్థితి ఉండే, దాంతో వాళ్ళు సూసైడ్ చేసుకోకుండా వాళ్ళని కాపాడినాం మేము. అదేవిధంగా పన్నెండు మందిని సీక్రెట్ కెమెరాలు ఉంటాయి, వాళ్ళు మామూలుగా నడిచినట్టే నిలబడ్డట్టే ఉంటారు, కానీ వాళ్ళ దగ్గర ఉన్న కెమెరాస్లో రికార్డ్ అయిపోతుంది. ఒకటి రెండు సార్లు రికార్డ్ చేసిన తర్వాత.
ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తూ వారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను. గుర్తించి తన నియోజకవర్గంలోని విద్యార్థి విద్యార్థులందరూ ప్రభుత్వ పాఠశాల చదువుతున్నటువంటి విద్యార్థి విద్యార్థులందరూ కూడా ఇంగ్లీష్లో ప్రావీణ్యాన్ని సంపాదించాలన్నటువంటి ఒక.
మరియు వేదికను అలంకరించిన మన ఎంపీపీ గారైన రమేష్ గారికి మరియు గ్రామ సర్పంచ్ గారికి మరియు మన కోఆప్షన్ మెంబర్ జమీలుద్దీన్ గారికి మరియు వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరియు ఉపాధ్యాయులకు శరీరంలో కొంచెం భయం అనేది వస్తుంది, పొరపాటు జరుగుతుంది కదా, దాన్ని క్షమించాలని కోరుతూ, మరి ఈ రోజు నిజంగా ఒక మంచి రోజు. ఎందుకంటే ఎప్పుడు కూడా మనము మన పాఠశాలకు మన మన విద్యార్థుల కొరకు ఒక మంచి విషయాలను చెప్పడానికి ఎప్పుడు మనం మన పాఠశాలకు ప్రముఖులను ఆహ్వానిస్తూ ఉంటాం. మరి ఆ సందర్భంలో మన ఎమ్మెల్యే గారైతే మన పాఠశాలకు చాలా సహాయం చేసిండ్రు. ఎందుకంటే వాటర్ లేదని వారికి చెప్పినప్పుడు మన పాఠశాలకు ఒక మంచినీటి వసతిని సమకూర్చిండ్రు. అదే సందర్భంగా ఏ సమస్యలున్నా కూడా ఒక రాజకీయ నాయకులకు ఒక మంచి సహకారం చేసే గుణం ఉంటుంది. మరి మన ఎమ్మెల్యే గారికి నిజంగా కరీంనగర్లో చాలా విషయాలు నేను పేపర్లో చదువుతుంటా, ప్రసంగాల ద్వారా విద్యార్థులను కూడా ఈరోజు మాకు ప్రధాన ఉపాధ్యాయులకు కూడా ఒక నాలుగు రోజు కార్యక్రమము మాకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా మన ప్రభుత్వ పరంగా.